ప్రధాని మోడీ ఈ నెల ఎనిమిదిన విశాఖలో పర్యటించనుండగా ఆయన భద్రత సిబ్బంది చూసిన మేరకే రోడ్ షో ఎక్కడి నుంచి ఎక్కడ వరకు అనేది నిర్ధారిస్తామని జిల్లా ఇన్చార్జ్ మంత్రి డోలా బాలశ్రీ బాల తెలిపారు శుక్రవారం పిఎం పర్యటన ఏర్పాట్ల సమీక్ష అనంతరం మాట్లాడారు విశాఖపట్నంలోని ఏ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్లో ఉత్తరాంధ్ర ప్రాంతంలోని ప్రధానంగా అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో లక్షా యాభై వేల కోట్ల నుంచి రెండు లక్షల కోట్లకు ఉన్నటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టబోతున్నారు ఉన్నారు ఈ సందర్భంగా ఏర్పాట్లు అదేవిధంగా ఆ సభకి వారిని గౌరవించుకునే విధంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కష్టకాలంలో ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది ఈ సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కేంద్రం మనకి సహాయ సహకారాలు పూర్తిగా వస్తున్నాయి లేదా ఉత్తరాంధ్ర అభివృద్ధి కావచ్చు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు పోలవరం అదేవిధంగా అమరావతి నిర్మాణాలకి కేంద్ర సహకారం అనేది పెద్ద ఎత్తున వస్తూ ఉంది వీటిలో ఆరు నెలలు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రాజెక్టు శంకుస్థాపనకి మన ప్రాంతానికి వస్తున్న సందర్భంలో వారికి మంచి స్వాగతం గౌరవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పంతో జిల్లా అధికారులతోటి ఈరోజు సమీక్ష చేసుకోవడం జరిగింది ప్రజాపతి కలిసి ఎక్కడా కూడా ఎటువంటి లోటుపాట్లు జరగకుండా కార్యక్రమం దిగ్విజయంగా జరగాలనే విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము చర్చించుకోవడం జరిగింది దీనికి సంబంధించి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అందరు మంత్రులు మూడు రాజకీయ పార్టీలు ఎన్డీఏ భాగస్వామి అనేటువంటి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీలు కూడా మేము మీటింగ్ కూడా పెట్టుకోబోతున్నాం ప్రజాప్రతినిధులను ప్రజాప్రతిని అందరూ కలిసి ఈ కార్యక్రమాలు విజయవంతంలో సహకరించాలని మీడియా కూడా మీ సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఇక్కడ ఉంటుందంటే అది ఎంత డిస్టెన్స్ అనేది ఇంకా పైనుంచి పీఎంఓ నుంచి మాకు క్లారిటీ రావాలి సంపత్ రాయస్వామి టెంపుల్ దగ్గర నుంచా లేకపోతే దత్తాయిలాండ్ అనేది మనకి ఇది ఏంటంటే రాష్ట్రంలో అత్యధిక భద్రత కలిగినటువంటి ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఇది ఎస్పీజీ వాళ్ళ యొక్క నిర్ణయం వాళ్ళు అనుమతించిన ప్రాంతం నుంచి మనం ఉంటుందండి వారు ఫైవ్ ఫార్టీకి డయాస్కి వచ్చేటువంటి అవకాశం ఉంది రోడ్ షో రోడ్ షో తర్వాత బహిరంగ సభ బహిరంగ సభ కార్యక్రమాలు పూర్తి చేసుకున్నట్టు రెంటే షెడ్యూల్ ఇది పూర్తి స్థాయిలో కన్ఫర్మేషన్ జరగాల్సి ఉందండి మనకి ఎన్టీపీసీ హైడ్రో ఎనర్జీ అదేవిధంగా మనకి ఫార్మా హబ్ తర్వాత రైల్వే జోను తర్వాత ఇంకా మనకి ఐటీకి సంబంధించిన ప్రాజెక్టులు కూడా కొన్ని ఇంకొంచెం ఫైనలైజ్ అవుతున్నాయండి ఇవన్నీ కూడా ఉండొచ్చు మనం ఈరోజు కొన్ని మూడు నాలుగు చెప్తారు ఇంకా ఒకటి రెండు ప్రాజెక్టులు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు గవర్నరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు ఇదిగంటే మాకున్న సమాచారం వరకు ఫౌండేషన్ ఉందండి అంటే మీకు రైల్వే టెన్ షెడ్యూల్ అయితే మనకు వస్తుంది భారీగా మనకి పెట్టుబడులకు సంబంధించి ప్రాజెక్టుల సంబంధించి నాలుగైదు ప్రాజెక్టులు శంకుస్థాపనలు ఉంటాయండి